డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద ప్రపంచం అంతా తిరిగినప్పుడు మనకు ఆయన నాకు అనిపిస్తూ ఉంటుంది, ప్రపంచ తత్వశాస్త్రాన్ని అంతా మనం పరిశీలిస్తే ఆయన పాశ్చాత్య తత్వశాస్త్రాన్నంతా అవలోఢన చేసిన క్రమంలో ముఖ్యంగా సోక్రటీస్ దగ్గర ఆయన ప్రశ్న అనేటటువంటి దాన్ని ఆయన తీసుకున్నాడు. గ్రీక్ ఫిలాసఫీని చాలా లోతుగా అధ్యయనం చేసి సోక్రటీస్లో ఉండేటువంటి ప్రశ్నను ఆయన తీసుకోవడమే కాకుండా ముఖ్యంగా ప్లాటో ఆదర్శ రాజ్యలో ఉండే భావన చైతన్యాన్ని, మానవులందరూ సమానంగా బతకాలనే దాన్ని కూడా ఆయన స్వీకరించి, ఆ తర్వాత అరిస్టాటిల్లో ఉండే ఒక నిర్మాణ దక్షత, the faculty of things, అనేకమైనటువంటి ఫ్యాకల్టీస్, మరి అంటే ఒక విషయాన్ని ఎలాగా మనం విస్తృతం చేయాలి, ఒక విషయాన్ని ఇన్ని విభాగాలుగా చేయాలి, వాటన్నిటికి కూడా ఎలా రూపొందించాలి అనేది మొట్టమొదటిసారిగా అరిస్టాటిల్ ఏర్పాటు చేశారు. ఈ అరిస్టాటిల్ని కూడా ఆయన అధ్యయనం చేశాడు. ఈ ముగ్గురిని కలిపిన గుణాల నుంచి ఆయన గ్రీక్ ఫిలాసఫీ నుంచి ఒక మహోజ్వలమైనటువంటి భావనా చైతన్యాన్ని పొందాడు. అయితే ఫిలాసఫర్స్ అక్కడక్కడే ఆగిపోతుంటారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆగిపోలేదు, వాళ్ళు ముగ్గురిని తీసుకున్నాడు. ఆ తర్వాత జర్మనీలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి ముగ్గురు, ముఖ్యంగా ఇమ్మాన్యుయల్ కాంట్ జ్ఞాన సిద్ధాంతాన్ని ఆయన లోతుగా అధ్యయనం చేశాడు. ఆ తర్వాత హెగెల్లో ఉండేటువంటి డైలెక్టిక్స్ని అధ్యయనం చేయడమే కాకుండా ఇండియన్ బుద్ధిస్ట్ ఫిలాసఫీలో ఆయన డైలెక్టిక్స్ని చూశాడు. క్రీస్తుపూర్వం 6వ శతాబ్దిలోనే భారతదేశంలో ఇండియన్ ఫిలాసఫీలో డైలెక్టిక్స్ ఉంది అని కనుగొన్న ఒక శాస్త్రజ్ఞుడు, ఫిలసాఫికల్ ఒక తాత్వికమైన శాస్త్రజ్ఞుడిగా అంబేద్కర్ ఇంటర్రిలేటివ్ చేశాడు. అంటే దగ్గర దగ్గర 17-18 శతాబ్దాల నాటి ఆనాడు ఉన్నటువంటి ఫిలాసఫీ జర్మనీ చాలా టాప్లో ఉంది. జర్మనీలో ముఖ్యంగా మరి హెగెల్ ఒక పక్క, కాంట్ ఒక పక్క, కార్ల్ మార్క్స్ లాంటి వాడు తర్వాత ఉద్భవించినటువంటి ఆ ముగ్గురిని అధ్యయనం చేసిన తర్వాత సింథసిస్ చేశాడు. అన్నీ కూడా సోక్రటీసు, ప్లాటో, అరిస్టాటిల్ వేరువేరు ఫిలాసఫీలుగా ఉన్న రోజుల్లో ఆయన ఇటు జర్మన్ ఫిలాసఫర్స్ను వాళ్ళని గ్రహించి కూడా వీళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేసి, గ్రీక్ ఫిలాసఫీని ఎక్స్ట్రాక్ట్ చేసి విస్తృతం చేసి భావవాదంగా హెగెల్లు, భావాత్మకవాదంగా కాంటు ఉన్నప్పుడు మార్క్స్ కొంచెం మెటీరియలిస్టిక్గా మార్చి ఫ్యూర్బాని దానిలో మిక్స్ చేసి భౌతిక దృక్పథంతో చూసినప్పుడే భావవాదం ఘర్షణలకు గురవుతుంది. అదే భౌతిక ఘర్షణలు కూడా ఉంటాయి, మానవ సమాజం కూడా వర్గ ఘర్షణకు గురవుతుంది అన్న తీసుకున్న ఈ థీరీస్ అన్ని ఆయన స్టడీ చేసినప్పుడు ఓహో ఆయన అనుకున్నాడు, వీటన్నిటికంటే ఉన్నతమైనది బౌద్ధ తత్వశాస్త్రం ఉంది అని. వీటన్నిటిని ముఖ్యంగా గ్రీక్ ఫిలాసఫీని ఆయన లోతుగా అధ్యయనం చేసిన తర్వాత, ఆ తర్వాత జర్మన్ ఫిలాసఫీని ఆయన లోతుగా అధ్యయనం చేసిన తర్వాత కాంట్, ఇమాన్యుయల్ కాంట్ మొత్తం ప్రపంచాన్ని ప్రభావితం చేసే జ్ఞాన సిద్ధాంతాన్ని ఆయన చాలా విస్తృతంగా అధ్యయనం చేసిన తర్వాత ఫ్రెంచ్ రెవల్యూషన్లో ఉండేటువంటి ముఖ్యంగా ఫ్రెంచ్ రెవల్యూషనిస్టులైన మహోన్నతమైనటువంటి వాల్టర్ ఆయన్ని ప్రభావితం చేశాడు. ఒక సమాజాన్ని ప్రభావితం చేయాలంటే తాత్వికమైన ఆలోచనే కాదు, అది సమాజానికి అన్వయం చేయాలి, సమాజంలో ప్రతిఫలింపజేయాలి, సమాజాన్ని పునరుజ్జీవింపజేయాలి, సమాజంలో పరిణామం తీసుకురావడానికి తత్వశాస్త్రాన్ని వాడాలని వాల్టర్ చెప్పినప్పుడు భారతదేశంలో కూడా ఉన్న పండితులు, ఈ సంస్కృతంలో ఉన్న పండితులు ఎవడు కూడా వాల్టర్ అంతటి వాడు కాలేకపోయాడు. They are stagnated ఫెలోగా ఎందుకున్నారు. వేదాలు, ఉపనిషత్తులు, దర్శనాలు, ఆరణికాలు, బ్రాహ్మణాలు, కావ్యాలు, ప్రబంధాలు, నాటకాలు, శతకాలు 50,000 పేజీల వాంగ్మయంలో ఎక్కడ కూడా ఒక ఆ మొబిలిటీ అంటే ఆ కదలిక, ఆ పరిణామం, ఆ చేంజ్ గురించి చెప్పగలిగిన సాహసం రాలేదు అని అంబేద్కర్ మళ్ళొకసారి ఇండియన్ ఫిలాసఫీని క్రోనలాజికల్ ఆర్డర్లో ముఖ్యంగా వేదాలని అధ్యయనం చేసి ఆయన మ్యాక్స్ ముల్లర్ని, మూర్ని అందరిని కూడా అధ్యయనం చేసి వేదాలను అధ్యయనం చేసిన తర్వాత ఆయన ఒకటే చెప్పాడు, ఈ వేదాలు అపౌరుషేయాలు కాదు, పైనుంచి ఎవడో డక్కా వాయిస్తుంటే ఐవుండ్రులు కేవంగా ఎవరట్లన్న ఎమగణనం జపగడదస్ కప్చడత చటతో హల్లనే అక్షరాలు కింద చెవుల్లో పట్టమనే అంత అశాస్త్రీయమైన అంశం ప్రపంచంలో ఎక్కడా లేదు. Linguistics is based on linguistics. భాష అనేది మానవ పరిణామం నుంచే జనిస్తుంది కానీ భాష ఋషుల నుంచి జనించదు. ఋషులను కూడా మానవ భావాత్మకత నుంచే పుట్టించారు కానీ ఋషులు కూడా మానవుల భావం నుంచే పుట్టారు కానీ ఋషులు అనేటటువంటి నామవాచకాలు విశ్వ అమిత్రుడు అని పెట్టారు, వసి అశిష్టుడు అని పెట్టారు. ఇవన్నీ కూడా నిర్ణయాత్మకమైన వాచకాలు. అంటే వాళ్ళ స్వభావాన్ని, ఏ పాత్రను మనం సృష్టిస్తున్నామో ఆ పాత్ర యొక్క స్వభావాన్ని బట్టి వచ్చిన నామవాచకం తప్ప వాళ్ళందరూ కూడా నిజం కాదు, అసలు ఋషి పుట్టుకే నిజం కాదు అని అన్నంత సాహసానికి భారతదేశంలో 50,000 పేజీలు రచించినటువంటి వేదవాంగ్మయాన్ని అపౌరుషేయము కాదు అని ఒక్క మాట కోసం ఆయన 2 దశాబ్దాలు వేదాలను చదివాడు. ఆయన వేదాల్లో విమానాలు ఉన్నాయి, వేదాల్లో జ్ఞానం ఉంది, వేదాల్లో ఆటమిక్ ఉన్నాయి. వేదాలంతా భారత కాదు. వేదగా సోషియాలజిస్ట్గా నేను చెప్తున్నాను, యాంథ్రోపాలజిస్ట్గా నేను చెప్తున్నాను. వేదాలకు ముందటి సింధు నాగరికత, మెసపటోమియా నాగరికత ఈక్వల్ అయిన, అంతకుముందు యాంథ్రోపాలజికల్ స్టేట్, అంతకుముందు మోర్గాన్ చెప్పినటువంటి గణ వ్యవస్థల యొక్క పరిణామం యొక్క మానవ సమాజ పరిణామ క్రమంలో ఒక సోషియాలజీ యాంథ్రోపాలజిస్ట్గా నేను చెప్తున్నాను. ఈ రెండింటిని మిక్స్ చేసినప్పుడు మూలవాసులే భారతదేశం నుంచి జనించారు. Cultural anthropology and physical anthropology రెండింటిని మనం మిక్స్ చేసి చూస్తే అటుపక్క ఎవరి పుర్రెలైతే బలంగా ఉన్నాయో, ఆ తర్వాత ఎవరి ఇటుకలు చేసిన ఇటుకలైతే బలంగా ఉన్నాయో ఆ నగర సమాజ నాగరికతనంతా, నదీ నాగరికతనంతా సృష్టించిన వాళ్ళు మూలవాసులను కనిపెట్టిన వాడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్.